హలో గైస్, మైక్రోఫోన్ ఇది హాలీల్యాండ్ లార్క్ M2 version. దీంట్లోంచి ఆడియో క్వాలిటీ అయితే టూ గుడ్ అనమాట, చాలా బాగా వస్తుంది. ఫస్ట్ అయితే మనం అన్బాక్స్ చేస్తాం. ఇందులో కంటెంట్స్ చూసాక దీని ఒక ఫ్యూచర్స్ అండ్ స్పెసిఫికేషన్స్ అయితే మీతో షేర్ చేస్తా. దగ్గర iPhone 15 చూస్తున్నారు కదా, ప్లస్ ఇది జే మైక్ ఇప్పుడు రికార్డ్ చేస్తుంది ఆ వాయిస్ ఈ మైక్లోంచే. సో ఈ మైక్ నుంచి వచ్చిన క్వాలిటీ అలాగే ఫోన్ నుంచి వచ్చిన క్వాలిటీతో ఈ ఇప్పుడు అన్బాక్స్ చేస్తున్న హాలీల్యాండ్ మైక్ని అయితే కంపేర్ చేసి చూద్దాం. బబుల్ ర్యాప్లో చుట్టి వచ్చింది మనకి ప్యాకేజింగ్, చాలా బాగా చేశారు. అది తీస్తాను, ఇది పైన లేయర్ ఇప్పుడైతే తీస్తున్నమాట. హాలీల్యాండ్ బ్రాండింగ్ ఉంది, లార్క్ M2 version. ఇది వచ్చి బటన్ సైజ్ ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చి కేసు. మీకు చూపిస్తాను అన్బాక్స్ చేసి అన్ని. ఫస్ట్ అయితే మనకు కొన్ని డాక్యుమెంటేషన్స్, పేపర్ వర్క్స్ ఇచ్చారు, user manual guides and stickers ఉన్నాయి, పక్కకు పెడుతున్నా. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది కేస్ మాట. ఇందులో మనకి కంటెంట్స్ ఉంటాయి, చూపిస్తాను ఇవన్నీ కూడా. ఇది వచ్చేటప్పటికి USB-C type మాట. ఇది వచ్చి ఐఫోన్స్ ఉంటాయి కదా. ఇంకా స్మాల్ స్మాల్ యాక్సెసరీస్ అయితే ఉంటాయి. పౌచ్ ఇచ్చారు, ఈ పౌచ్లో చాలా యాక్సెసరీస్ ఉంటాయి. అంతే మనకి బాక్స్లో కంటెంట్స్. ఫస్ట్ మనం పౌచ్లో ఏమొచ్చినాయో చూద్దాం. పౌచ్ క్వాలిటీ బాగుంది. సో ఇవన్నీ కూడా ఓపెన్ చేసి పెడతా. చూస్తున్నారు కదా, బాక్స్లో కంటెంట్స్ అయితే వచ్చినాయి చూడొచ్చు. ఇది ఛార్జింగ్ కేసు, ఇది 40 అవర్స్ బ్యాకప్తో వస్తుంది. అలాగే ఇవి రెండు కూడా ట్రాన్స్మిటర్స్. ఇవి వచ్చి బటన్ సైజ్ ఉంటాయి. ఇద్దరు ఒకేసారి ప్యారలల్గా మాట్లాడొచ్చు అన్నమాట. ఇందులో అడ్వాంటేజ్ అది, ఇద్దరు షేర్ చేసుకోవచ్చు. ఇద్దరు మాట్లాడింది కూడా రికార్డ్ అవుద్ది. ఇంటర్వ్యూస్ తీసుకునే వాళ్ళకి, ఇద్దరు మెయిన్ కంటెంట్ క్రియేటర్స్ ఉంటే వాళ్ళకి ఇద్దరు మాట్లాడచ్చు, లేదా సింగిల్గా కూడా యూస్ చేయొచ్చు. 2 ట్రాన్స్మిటర్స్, ఒక రిసీవర్. ఇది వచ్చి కెమెరా మాడ్యూల్ యొక్క రిసీవర్. ఇవన్నీ కూడా చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రిసీవర్ వచ్చి ఇది USB-C type receiver. ఇది లైట్నింగ్ పోర్ట్ ఉన్న ప్లగ్ ఉన్న receiver. USB to USB Type-C cable ఇచ్చారు ఛార్జింగ్ చేసుకోవడానికి. మనం కెమెరాకి మౌంట్ చేస్తాం కదా, మీకు ఏదైతే చెప్పానో ఈ రిసీవర్ కెమెరా అని చెప్పా కదా, ఈ కెమెరాకి మనం ఇన్సర్ట్ చేసి ఈ ప్లగ్ కెమెరాకి మనం ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది. సో అదైతే ఈ పిన్. 2 మ్యాగ్నెటిక్ క్లిప్స్ మాట అవి. ఈ మ్యాగ్నెటిక్ క్లిప్స్ ఎందుకంటే మనకి షర్ట్కి కానీ టీ షర్ట్కి కానీ పెట్టుకోవచ్చు. సో దానికైతే యూస్ఫుల్ అనమాట. ఇది 2 ఇచ్చారు క్లిప్ టైప్వి. ఇక్కడ చూడొచ్చు థ్రెడ్, మనకి నెక్ బ్యాండ్ లాంటివి. ఇవి కూడా మ్యాగ్నెటికే, మనకి నెక్ వేసుకుంటే ఇలా అటాచ్ చేసి పెట్టుకోవచ్చు. సో ఇది కూడా యూస్ఫుల్ చాలా. విండ్ మాఫ్ ఇవి. ఈ ఏదైతే ట్రాన్స్మిటర్స్ ఉన్నాయో వాటికి విండ్ వస్తుంది అనుకోండి, మనం ఎక్కడైనా బీచెస్లో వాటిల్లో ఉన్నాం అనుకోండి, ఈ విండ్ మాఫ్ అటాచ్ చేసుకుంటే విండ్ క్యాన్సిలేషన్ చేస్తుంది. ఇది నాయిస్ క్యాన్సిలేషన్తో కూడా వస్తుంది. ఇదేంటంటే విండ్ రెసిస్ట్ చేయడానికి నాయిస్ క్యాన్సిలేషన్ వచ్చి, ఇది నాయిస్ క్యాన్సిలేషన్ ఆటోమేటిక్గా ఇందులో ఇన్బిల్ట్ అయి ఉంది. బట్ సో ఇవన్నీ హ్యాండిల్ చేయడానికి హ్యాండీగా పౌచ్ అవుట్ ఇచ్చారు.
మీరు చూస్తున్నారు కదా, ఇది కాంబీ వెర్షన్ నేను ఆర్డర్ చేసింది. ఇందులో ఇదే కాకుండా మనకి 4 వెర్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి కెమెరాకి సపోర్ట్ చేస్తుంది. ఒకవేళ మీరు మొబైల్ చూస్ చేసుకోవాలంటే అందులో 2 వెర్షన్స్ ఉన్నాయి. ఇందాక చెప్పినట్టే ఐఫోన్కి ఆండ్రాయిడ్ యూజర్స్కి సపోర్ట్ చేసే విధంగా మీకు పోర్ట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. వెర్షన్ వచ్చి కాంబీ వెర్షన్. ఇప్పుడు ఏదైతే నేను తీసుకున్నానో అన్నిటికీ యూనివర్సల్గా సపోర్ట్ చేసేటట్టు కింద కాంబీ వెర్షన్ అనమాట ఇది. ఈ ప్రైస్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా, లేకపోతే లింక్స్ ప్రొవైడ్ చేస్తా, మీరు చూసుకుందరు. కానీ ఇన్సైడ్ బాక్స్ మనకి స్టిక్కర్స్ కూడా ఇచ్చారు. ఈ స్టిక్కర్స్ ఎందుకంటే ఇక్కడ మనకు బ్రాండ్ లోగో కనబడుతుంది కదా, ఒకవేళ మీరు బ్రాండ్ లోగో వద్దనుకుంటే మీరు కవర్ చేసుకోవడం వైట్ అండ్ బ్లాక్, అలాగే ఫ్యూ ఎమోజీస్ అయితే ఇచ్చారు. ఇవైతే మీరు ఏదైనా కూడా దీన్ని స్టిక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే స్పెసిఫికేషన్స్ చూసుకున్నట్టయితే ఇది 40 అవర్స్ టైంతో వస్తుంది. 40 అవర్స్ వన్ స్టార్ట్ చేశారంటే 40 అవర్స్ మనం కంటిన్యూస్గా వాడచ్చు. దగ్గర దగ్గర 1 వీక్ వరకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మీ యూసేజ్ బట్టి. TWS ఇయర్పాడ్స్లో ఎలాగైతే మనం ఛార్జింగ్ కేసుతో వస్తుందో ఇవి కూడా అలాగే ఛార్జింగ్ ఆటోమేటిక్గా అవుతాయి అన్నమాట. మీరు యూస్ చేసినంతసేపు యూస్ చేస్తారు, ఆ తర్వాత మీరు ఛార్జింగ్ కేసులో పెట్టగానే ఛార్జ్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. దీని క్వాలిటీ వచ్చి 24 బిట్ రేట్లో వస్తుంది అన్నమాట. చాలా గుడ్ క్వాలిటీ అనే చెప్పాలి. సో ఇప్పుడైతే ఆడియో క్వాలిటీ టెస్ట్ చేస్తాను మీకు. ఐఫోన్ నుంచి ఎలా వస్తుంది, నా దగ్గర ఉన్న DJI మైక్తో ఎలా వస్తుంది, అలాగే ఇప్పుడు ఈ న్యూ ఇయర్ మైక్తో ఎలా వస్తుంది అనేది చెప్తాను. ఇప్పుడు సెటప్ చేస్తాను. సెటప్ చేసి 3 ఆడియో క్వాలిటీ చూపిస్తా, మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఏది బాగుందో. సెటప్ అయితే చేస్తాను. సెటప్ ప్రాసెస్ అయితే ఈజీయే. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చే ఆడియో క్వాలిటీ వచ్చి DJI mic 2లోంచి వస్తుంది. ఈ మైక్ ఎలా వచ్చిందంటే నేను DJI camera కొన్నప్పుడు నాకు దాంతోపాటు కాంబీ సెట్లో తీసుకున్నమాట. ఇప్పుడు లార్క్ M2 mic నుంచి వస్తుంది క్వాలిటీ అయితే. ఇప్పుడు షిఫ్ట్ చేశాను దానికి. ఈ లార్క్ M2లో నేను ట్రాన్స్మిటర్ 1 యూస్ చేస్తున్నాను. 2 వచ్చి ఇందులో పాడ్లోనే ఉంది, ఛార్జింగ్ అవుతుంది. సో ఈ క్వాలిటీ కూడా జడ్జ్ చేయొచ్చు. ఒకటైతే యూస్ చేస్తున్నాను నేను. క్వాలిటీ ఉందో చూడండి. ఇది ఇప్పుడు వచ్చేది iPhone 13 Pro నుంచి. సో క్వాలిటీ అయితే మీరు జడ్జ్ చేయొచ్చు అన్నింటిలో ఎలా ఉందో 3 వాటిల్లో. రేంజ్ టెస్ట్ చేసి చూపిద్దామని పైకి అయితే వచ్చా. సో మీరు చూస్తున్నారు కదా, ఇది 75 ఫీట్ ఉంటుంది. సో ఎవరికైనా యూసేజ్ మ్యాక్సిమం ఈ కొద్ది లెంత్లోనే మాట్లాడతారు, వ్లాగ్ చేసే వాళ్ళైనా ఎవరైనా సరే. సో ఒక 5 ఫీట్ డిస్టెన్స్లో ఉండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను అలా వెళ్తూ ఉంటాను. సో మీరైతే రేంజ్ టెస్ట్ చూడొచ్చు. ఇప్పుడు కొద్దిగా ముందుకు వెళ్తున్నా, చూస్తున్నారు కదా, ఇది 10 ఫీట్ వరకు వచ్చాను. సో మీరు వాయిస్ చూడొచ్చు ఎంత క్లారిటీగా ఉందో, మీన్స్ అక్కడ రేంజ్ ఎలా ఉందో. 20 ఫీట్ వరకు వచ్చాను, అవి క్లియర్గా వినపడుతుంది అనుకుంటున్నా. ఈ 30 ఫీట్ నుంచి ఎలా ఉందో చెప్పండి. సారీ, 50 ఫీట్ వరకు వచ్చాను. ఇప్పుడు నేను కిందకు కూడా వెళ్తున్నాను, చూద్దాం. మాది కింద ఫ్లోరే, కింద ఫ్లోర్ కూడా వెళ్తున్నాను. ఇప్పుడు 50 ఫీట్కి మా హౌస్ దగ్గరికి వచ్చామాట. 50 ఫీట్ నుంచి మళ్ళీ వస్తున్నాను.
టెస్టింగ్ అయితే ఇది మాట. మీరు చూడండి రిజల్ట్ నాకు కూడా తెలియదు ఇప్పుడు ఎలా వచ్చిందో, వాయిస్ ఎక్కడి వరకు క్లియర్గా వచ్చిందో. గేమ్ జోన్లోకి వెళ్ళి అక్కడ కూడా చేసాను, అక్కడ చాలా నాయిస్ ఉంది. సో అక్కడ కూడా బాగా హ్యాండిల్ చేసింది, క్యాన్సిల్ చేసింది నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేసుకుంటే. ఇద్దరు మాట్లాడుతున్నప్పుడు ఎలా క్యాప్చర్ అవుతుందో చూడలేదు కదా, ఇప్పుడు మా మమ్మీకి కూడా ఇస్తాను, అది కూడా చూడండి. ఇద్దరు మాట్లాడుతాం, ఇద్దరు కూడా ఒకేసారి మాట్లాడితే ఎలా ఉందో చూద్దామని టెస్టింగ్ మాట. సో ఇప్పుడు మా మమ్మీ నేను కూడా మాట్లాడతాం.
నేనేం మాట్లాడాలి? ఇప్పుడు మైక్లోంచి మాట్లాడుతున్నానండి. ఈ మైక్ చాలా స్పష్టంగా బాగా వినపడుతుంది.
మేము చాలాసార్లు యూజ్ చేసాం,
చాలాసార్లు యూజ్ చేసాం. 3 అవర్స్ ఒక చోట, 2 అవర్స్ ఒకలాగు, 2-3 అవర్స్ ఒకలాగు యూజ్ చేసాము.
చాలా బాగుంది.
చాలా బాగుంది, హ్యాండీగా ఉంది. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మెడలో వేసుకుని చైన్ టైప్ ఇచ్చారు. చక్కగా పెట్టేసుకున్నామంటే చాలు, మనకి చాలా యూస్ఫుల్గా ఉంది.
టోటల్గా అంటే 3 వేస్లో అయితే మనం అటాచ్ చేసుకోవచ్చు. వాళ్ళు ఒక మ్యాగ్నెట్ ఇస్తారు, ఇది సింగిల్ మ్యాగ్నెట్ మీరు చూడొచ్చు. దీని యూస్ కేసు ఏంటంటే టీ షర్ట్ యూస్ చేస్తున్నప్పుడు టీ షర్ట్ లోపల పెట్టి మనం పెట్టొచ్చు. లేదు అలా కాదు మేము షర్ట్కి పెట్టుకుంటాం, క్లిప్ కావాలి అనుకుంటే క్లిప్ టైప్ కూడా ఇచ్చారు చూడొచ్చు. ఇది క్లిప్ చేయొచ్చు మనం, నెక్ బ్యాండ్. సో ఈ బ్యాండ్ మనం వేసుకున్నాం అనుకోండి లోపల చూడండి, మా మమ్మీ వేసింది ఆల్రెడీ. ఇదిగోండి ఇలా వేసుకుని దీనికైతే అలా అటాచ్ చేసేయచ్చు అన్నమాట. మల్టిపుల్ యూస్ కేస్కి అయితే యూజ్ఫుల్ అయ్యేలాగా మనకైతే ఇచ్చారు ఆప్షన్. ఇవన్నీ కూడా 2 2 సెట్స్ వచ్చినాయి, ఇది కానీ ఇది కానీ అన్నీ కూడా. సో దీనికంటూ ఒక యాప్ కూడా ఉంది, ఆ యాప్ కూడా మీకు ఎలా యూస్ చేయాలనేది చెప్తాను. సో అందులో అయితే మనకి లెవెల్స్ అన్నీ కూడా కనబడతాయి, విండ్ నాయిస్ స్ట్రెంత్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, యాప్ ఉంది కదా. లార్క్ సౌండ్స్ ఇదే. మనం జస్ట్ ఆ మాడ్యూల్ దానికి కనెక్ట్ చేయగానే ఎన్ని మైక్స్ ఆన్లో ఉన్నాయి అంటే 2 మైక్స్ ఉన్నాయి కదా, ఏది ఆన్లో ఉంది ఏది పాడ్లో ఉంది అనేది ఇక్కడ కనపడుతుంది. అలాగే మనం మాట్లాడినప్పుడు వేవ్స్ వస్తాయి కదా, డిజబుల్స్, అవి చూడొచ్చు. నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. దాని యొక్క స్ట్రెంత్ కూడా మనం అడ్జస్ట్ చేయొచ్చు, స్ట్రాంగ్గా ఉండాలా వీక్గా ఉండాలని సెట్టింగ్ ఇక్కడ చేయొచ్చు. అలాగే వాల్యూమ్ లెవెల్ కూడా అడ్జస్ట్ చేయొచ్చు. ఈ బడ్జెట్లో one of the best microphone అండి. సో దీని లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. చూసారు కదా Hollyland Lark M2 microphone unboxing and review. I hope మీకు వీడియో నచ్చింది అనుకున్నా. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye for now.